Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కమ్మనైన కూరతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ కమ్మనైన కూరని ఇంకా కమ్మగా వండుకోవాలంటే దీంట్లో ఒక స్పెషల్ కారం వేసి వండుకోవాలండి. అలా వేసి వండడం వల్ల ఎంత రుచిగా ఉంటుందంటే లొట్టలు వేసుకుంటూ గిన్నె మొత్తం ఖాళీ చేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఈ కారం అనేది హెల్త్కి ఎంత మంచిదో మీకు తెలియదండి. చాలా అంటే చాలా మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ కారం అనేది ఏ కూరలో వేసుకొని వండుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. అదేంటిదో తెలియాలంటే వీడియో మొత్తం మీరు చూస్తే తెలుస్తుందండి. కానీ ఎంత రుచిగా ఉంటుందో, మీరు ఎప్పుడు ఏ కూర వండినా కానీ దాంట్లో కంపల్సరీ కారం అనేది వేసి వండుకొని చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం మనం ముందుగా గ్యాస్ మీద బౌల్ పెట్టండి. బౌల్ హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంటే కొంచెమే వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అనేది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా లైట్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, టేస్ట్ అంత బాగోదు. అందుకోసమే గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఆయిల్ కొంచెమే వేసాను కాబట్టి మీకు కొంచెం అవుపిస్తుంది. మనం కూర వండుకునేటప్పుడు ఎక్కువ ఆయిల్ వేస్తే చాలా రుచిగా ఉంటుంది అనుకుంటాం, కానీ అలా ఏమి ఉండదండి. మనం కొంచెం ఆయిల్ వేసుకున్నా కానీ కూర చాలా రుచిగా ఉంటుంది. అది వండే విధానంలో వండితే చాలా రుచిగా ఉంటుందండి. అలా రుచిగా వండుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకోండి. రొట్టెలు వేసుకుంటూ మరీ తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇలా ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోండి. బీరకాయ అనేది లేత బీరకాయలు అయితే కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసం ఇలా లేత బీరకాయలతో కర్రీ చేసుకోండి. మనం బీరకాయ పొట్టుతో కూడా పచ్చడి ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, చూసేయండి. బీరకాయ పొట్టు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా బీరకాయ పొట్టుతో పచ్చడి చేసుకోవచ్చు. మనం మంచి బీరకాయ పొట్టు తీసిన తర్వాత ఇలా ముక్కల్లా చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూస్తుండగా బీరకాయ ముక్కలు వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ మనం గ్యాస్ మీదనే పెట్టి మూత పెట్టి వదిలేసామనుకోండి, మంచిగా మగ్గిపోతాయి. దాంట్లో ఉన్న వాటర్లోనే మంచిగా బీరకాయ ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోతాయండి. మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. బీరకాయలో చాలా వాటర్ కంటెంట్స్ ఎక్కువగా ఉంటుందండి. అందుకోసమే మనం వాటర్ వేయకపోయినా కానీ చాలా తొందరగా ఉడికిపోతాయి. ఇలా బీరకాయ ముక్కలు అనేవి కొంచెం ఉడికిపోయిన తర్వాత అందులో ఇప్పుడు నేను స్పెషల్ కారం అని చెప్పానుగా, ఇదే కారం అండి. ఏం కారం అనుకుంటున్నారు? కరివేపాకు మునగాకు కారం అండి. ఇలా చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం కర్రీ చేసుకునేటప్పుడు ఈ కారం వేసుకుని వండుకున్నాం అనుకోండి, ఆరోగ్యానికి ఎంత మంచిదండి. కరివేపాకైనా మునగాకైనా చాలా అంటే చాలా మంచిది. ఇలా కరివేపాకు మునగాకు కారం వేసుకొని కొంచెం కారం కూడా వేసుకోవచ్చండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే మనం ఆ కారమే సరిపోతుంది. టేస్ట్ చూసుకుంటే సరిపోతుందండి. చిన్నపిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు కారం మాకు ఎక్కువగా తినము అనుకుంటే ఆ కారంతోనే సరిపోతుంది. కానీ మాకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే మామూలు కారం కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇలా కారం వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టి వదిలేసామనుకోండి, కారం అంతా కూడా ఈ ముక్కలకు బాగా పట్టేస్తుంది. మనకు బీరకాయ ముక్కలకు మంచిగా కారం పట్టేస్తుంది, కర్రీ చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారుగా, మనం వేసిన ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఎక్కువగా కాలేదు, తక్కువగా కాలేదు. ఇలా ఉంటే కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది.
కానీ ఈ కర్రీ ఎంత మంచిదండి. అసలుకి దీంట్లో మనం స్పెషల్ కారం అదే మునగాకు, కరివేపాకు కారం వేసి చేసాం కాబట్టి రుచిగా ఉంటది. అలాగే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలైతే మనం మునగాకు, కరివేపాకుతోని ఏదైనా చేసి పెడితే వాళ్ళు తినకుండా ఆకులన్నీ వేరి పక్కకు పెడతారు. అలా వాళ్ళకి కనపడకుండా మంచిగా చాలా రుచిగా చేసి పెట్టాలంటే ఇలా కారం పొడి చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఏ కూర వండినా కానీ దాంట్లో ఒక స్పూన్ యాడ్ చేస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్‌కు టేస్ట్ రెండు ఉంటాయి కదండీ. కంపల్సరీ ట్రై చేయండి ఇలా.
వండుకున్న కూరని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఆ రుచే వేరండి. మనం మామూలుగా వేసే కారం కంటే కూడా ఇందులో స్పెషల్ కారం వేసి వండాం కదా, చాలా రుచిగా ఉంటుందండి. మునగాకు, కరివేపాకు వల్ల ఈ కూరకే రుచి మారిపోతుందండి. ఎంత రుచిగా ఉంటుందంటే పిల్లలైనా పెద్దవాళ్ళకైనా హెల్త్‌కు చాలా మంచిదండి మునగాకు, కరివేపాకు అనేది. అందుకోసమే ఏ కూర వండుకున్నా కానీ అందులో ఇలా కారం అనేది యాడ్ చేసి వండుకోండి. ఈ కూర చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.